Hi viewers, welcome to our channel. మామిడల్లం హార్వెస్ట్ చేసేటప్పుడు వీడియో చేస్తానని మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను. బట్ గుర్తు లేక నేను కొంత తీసేసానండి. అంటే ఒక టబ్బులోది తీసేసాను. తీసిన తర్వాత నాకు గుర్తొచ్చింది, నేను హార్వెస్ట్ చేసేటప్పుడు వీడియో పెడతానని మీకు చెప్పానని. అందుకని మిగతా రెండు టబ్బుల్లో కూడా హార్వెస్ట్ చేసేటప్పుడు వీడియో తీస్తున్నానండి. ఒక్క చేత్తోటి నేను తవ్వుతూ హార్వెస్ట్ చేస్తూ ఒక్క చేత్తో వీడియో తీస్తున్నాను. చాలా కష్టంగా ఉందండి. ఎందువల్లంటే సింగిల్ హ్యాండ్ తోటి నేను రికార్డ్ చేసుకుంటున్నాను వీడియో చేస్తూ. చూడండి, కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తీస్తున్నాను. అల్లం లోపల బాగా ఉందండి. పక్కన కనకాంబరం మొక్క చచ్చిపోతుందేమో అని భయంతో ఇట్లాగా చుట్టూ తవ్వుకుంటూ నేను మామిడల్లం అనేది కలెక్ట్ చేసుకుంటున్నానండి. హార్వెస్ట్ వీడియోలు చాలా బాగుంటాయి కదా, దీంతో పచ్చడి బాగుంటుంది. అలాగే మనం నిమ్మకాయ రసంలో ఉప్పు వేసేసుకుని మామిడల్లం ముక్కలు తరిగి వేసుకుంటే చాలా రుచిగా ఉంటాయండి తినేటప్పుడు. నాకు తవ్వటానికి వీలవ్వట్లేదండి. కనకాంబరం మొక్క కూడా నేను వేళ్లతో సహా తీసి పక్కన పెట్టేశాను, మళ్ళీ పెట్టుకోవచ్చని. ఈ మామిడల్లం మొత్తం కూడా దగ్గర దగ్గర చాలా వచ్చిందండి. అసలు అంత వస్తుందని అనుకోలేదు. మా వారు అల్లం వాడిపోతే తీసుకొచ్చి చక్కగా ఇట్లా 4 టబ్బుల్లో పెట్టేశారండి. జస్ట్ మనం పారేసేస్తాము వాడిపోతే, అటువంటి అల్లాన్ని తీసుకొచ్చి ఆయన ఇట్లా 4 బకెట్లలో పెట్టేశారు. మా మేనల్లుడు కూడా ఎంతో హెల్ప్ చేస్తున్నాడండి హార్వెస్టింగ్ చేసేటప్పుడు. వాడు కూడా పాపం నుంచుని అంతా కూడా హెల్ప్ చేస్తున్నాడు నాకు. మళ్ళీ ఇవి వేళ్లతో సహా నేను నాటేశానండి. చూద్దాం వస్తుందో రాదో నాకు తెలియదు, గుర్తులేక నేను పొద్దున్న తీసేసానండి. అది వాష్ చేసేసాను, మీకు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మిగతా 2 బకెట్లలో నేను తీస్తున్నాను, మీకు చూపిస్తున్నాను. అసలు సాధ్యం కావట్లేదండి, మట్టి గట్టిగా ఉంది. ఎంత బాగుందోనండి తాజాగా మామిడల్లం. ఇలా మనం విత్తనాన్ని జాగ్రత్త చేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు సంవత్సరం పొడుగునా కూడా మనం మామిడల్లం తీసుకోవచ్చు. ఇప్పుడు వీటికి నేను చిన్న చిన్న మొలకలుగా తెల్లగా ఉంటాయండి విత్తనం, అంటే మొక్క మొలుస్తుంది దానికి. ఆ కణుపుల్ని తీసుకొచ్చి మనం పెట్టామంటే మళ్ళీ అది మొక్క అవుతుందండి. నేను కట్ చేసేసి మళ్ళీ వీటిని 2-3 టబ్బుల్లో నాటేసేస్తానండి. ఇంత అల్లం వస్తుందని నేను అసలు అనుకోలేదండి. ఎంతో సంతోషంగా ఉందండి. మా వారు కూడా చూడండి హెల్ప్ చేస్తున్నారు, ఆయనేనండి ఇది నాటింది. Thanks అండి మీకు కూడా. అందువల్ల ఈ అల్లం అంతా కూడా హార్వెస్ట్ చేసేస్తున్నాను మొత్తం. ఇంకొక టబ్బుకు మాత్రం ఉంచుకున్నానండి, ఇంకొక బకెట్కి. అది తర్వాత కట్ చేసుకుంటాను. మొత్తం ఒక్కసారి తీసేయటం వేస్ట్ కదండి. ఇప్పుడు దీన్ని వాష్ చేసేసుకుందాం. డాబా మీదే నేను టెర్రస్ గార్డెన్లోనే ట్యాప్ తిప్పేసేసుకొని వీటిని వాష్ చేస్తున్నానండి. మనకి పసుపు కొమ్ముల్లాగే ఉంటాయండి ఈ మామిడి అల్లం కూడా. చూడండి, చూస్తున్నారా, పసుపులాగే ఉంటుంది. కానీ మనం ఇలాగా చేత్తో గిల్లితే మామిడికాయ వాసన వస్తుంది. దీంతో పచ్చడి చేసుకోవచ్చు, నిమ్మకాయ రసంతో ముక్కలు తినచ్చు. పొద్దున్నే చాలా బాగుంటుంది నోటికి.
మొత్తం కడుగుతున్నాను చూడండి, తెల్ల తెల్లగా కణుపులు కనపడుతున్నాయి చూడండి, అదే దీని విత్తనం అండి. మళ్ళీ మనం ఒక 4-5 చోట్ల పెట్టేసుకుంటే మళ్ళీ దుంపలు వచ్చేస్తాయండి. చాలా ఈజీ. మీరు కూడా ఈసారి మామిడల్లం తెచ్చుకుంటే కనుక ఇట్లా ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా వస్తుందండి. దగ్గర దగ్గర అర కేజీ అల్లం వచ్చిందండి నాకు. దీంతో చట్నీ చేసేసుకుంటానండి. స్టోర్ చేసుకోవచ్చు మనం చేసేసుకుని ఫ్రిడ్జ్లో. మీరు కూడా ఈసారి ఇట్లాగా మామిడల్లం నాటుకొని చాలా ఈజీగా అల్లం పెంచుకొని హార్వెస్ట్ చేసుకోండి. మీకు అందుకే ఈ వీడియోలో చూపిస్తున్నానండి. చూడండి, రెండోసారి వాష్ చేస్తున్నాను. తెల్ల తెల్లగా ఉన్నాయి చూసారా కొమ్ముల్లాగా, అవన్నీ కూడా విత్తనాలేనండి. బాగుంది కదా ఈ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.